Hi hello friends, welcome to Venkatesh Explore. Andhra Pradesh రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పెద్దాపురం గ్రామం మనందరికీ తెలిసిందే. పెద్దాపురం పేరు చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చే ఐటమ్ పెద్దాపురం పాలకోవా అండి. అదే కాకుండా మరిడమ్మవారి టెంపుల్, పాండవుల మట్ట ఇక్కడ అనేకంగా ఉంటాయి. చేనేత వస్త్రాలు కూడా ఇక్కడ బాగా దొరుకుతాయి మనకి. ఈ సంత ప్రతి ఆదివారం నాడు జరుగుతుందండి. ఈ సంతలో స్పెషల్ ఏంటంటే ఎండాకాలం అయితే కనుక రకరకాలైనటువంటి ఎండు మిరపకాయలు వస్తాయండి. అంటే కారం ఆడించుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ సంతలో నాకు బాగా నచ్చిన మరో విషయం ఏంటంటే చిన్న చిన్న కోడిపిల్లలు అమ్ముతున్నారండి. బాతులు కూడా ఉన్నాయి, అవి చూపించడానికి అవ్వలేదు. ప్రైస్ అయితే కనుక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు చెప్తున్నారు. అర డజన్ నుంచి ఎనిమిది పిల్లలు ఉంటున్నాయి అనమాట. సైజుని బట్టి మనం బేరం ఆడుకుని కొనుక్కోవాలంతే. కాకినాడలో ఏ విధంగా అయితే ఎండు చేపల మార్కెట్ ఉందో అంత పెద్ద ఎండు చేపల మార్కెట్ ఉందండి ఇక్కడ. తక్కువ మోతాదులో కొనుక్కుందాం అంటే కనుక ఇక్కడ ప్రైజెస్ పర్వాలేదు. మన ఏజెన్సీలో జరిగే సంతలకి ఇక్కడ జరిగే సంతలకి ఏంటి వ్యత్యాసం లేదా వేరియేషన్ అనే దాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Welcome to Peddapuram market. Peddapuram పేరు చెప్పగానే మనకి అందరికీ ఆంధ్రప్రదేశ్లో ఈజీగా గుర్తు వచ్చే పేరు అనమాట. ఈ మార్కెట్ మనకి ఎప్పటి నుంచో జరుగుతుంది. మార్కెట్ చాలా బాగుంది, రండి ఎక్స్ప్లోర్ చేద్దాం.
ప్రకృతి అంతా తీయి. ఒరే బాబు నన్ను తీకు. ప్రకృతి అంతా తీయి.
ఎలా బాబా ఇవి? ఓకే, వంద యాభై.
ఆయ్. మొత్తం షూటింగ్.
ఓకే, ఎక్కువ ఈ సీజన్లోనే వస్తాయేమో కదా బాబా ఇవి, కార్తీక మాసం దగ్గరలోనే.
సీజన్ అన్ సీజన్ కూడా ఉంటాయమ్మా.
సీజన్ అన్ సీజన్ కూడా ఉంటాయి.
ఇప్పుడు హైబ్రిడ్ కదా, సీజన్ అన్ సీజన్ కూడా.
అదేలే అమ్మా, అంటే ఎలక్కాయలు కూడా నేను చాలా చాలా రోజుల తర్వాత చూశాను.
ఎందుకంటే ఏలకాయలు అయితే ఈ సంవత్సరమే వస్తాయి, ఈ నెలలోనే వస్తాయి.
ఆహా, ఈ ఇవి ఎలా బాబు ఎలక్కాయలు ఎలాగా?
అదొక్కటే ఈ నెలలో వచ్చే కాయ. మూడు వందలు.
వందకు మూడు అండి. చాలా రోజులైంది ఎలక్కాయ చూసుకొని, వందకు మూడు అంట.
ఒకప్పుడు ఈ గుమ్మడికాయని ఇంటికి కడటానికి ఎక్కువ వాడేవారు. ప్రజెంట్ అయితే కనుక వెయిట్ లాస్ అవడానికి, బోన్స్ స్ట్రాంగ్ అవడానికి కూడా గుమ్మడికాయ చాలా హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ మార్కెట్లో గుమ్మడికాయ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు సేల్ చేస్తున్నారు.
ఎలా చెప్తున్నారన్నా కోడి భయ్యా, ఎలా చెప్తున్నారు?
నాలుగు వేలు అంట.
నాలుగు వేలా? ఇది కోడి పెట్ట పుంజేది?
పెట్టేది
పెట్ట నాలుగు వేలా?
కనిపెట్ట మొదలు పెట్టగడు కదండి, కనిపెట్టేది.
ఎలాగండి?
రెండు వేలు రెండు వేలు
రెండు వేల. భయ్యా ఎలా చెప్తున్నారు? ఎలా చెప్తున్నారు?
ఎనిమిది
ఎనిమిది వేలా? ఓకే. ఏంటిది రకం ఏంటి?
పెట్టమారు పెట్టమారు పెట్ట
పెట్టమారా? పిల్లలు కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. పిల్లలు బేసిక్గా మనకి పిల్లలు అనేవి చాలా తక్కువ పిల్లలు దొరకడం అన్నారు. కానీ ఈ కలర్ చూడండి, ఈ కలర్ రేర్గా దొరికే కలర్ ఇది. బాబాయ్ ఎలాగయ్యి అవి ఎర్రయ్యి?
ఏదండి? యాభై అండి. అయినా
ఈ చక్కెరకేళి ఇవి
చక్కెరకేళి వంద ఉంది.
పచ్చటి పుల్ల అండి. ఇవి ఎక్కడ రావులపాలెం నుంచి వస్తాయి స్వామి మనకి? లోకలేనండి, కొవ్వూరు నుంచి అండి.
కొవ్వూరు అండి, కొవ్వూరులో కుమారదేవి.
కొవ్వూరులో కుమారదేవరం నుంచి. కంప్లీట్గా లోపల చాలా బాగుంది. సో మనం కొన్ని కొన్ని సంతల్లో చూస్తూ ఉంటాం అనమాట ఆ టైప్ ఆఫ్ పొయ్యిలు అనేవి. ఇవి కూడా కుంపటి పొయ్యిలు ఒకప్పుడు బాగా యూజ్ చేసేవారు, ఐరన్ వచ్చేది. ఇదంతా పెంకుతో వస్తుంది ఇప్పుడు. ఇది పెంకే కదండి ఇప్పుడు, పెంకే. ఒకప్పుడైతే మనకి ఇనుమి కూడా వచ్చేవి కదా.
చాలా క్లాసీగా ఉన్నాయండి. దీపం ఆరిపోకుండా బాబాయ్ ఒక్కసారి బాబాయ్ చూడండి, పనితనం చూడండి అసలు ఎంత అందంగా తయారు చేశారు. తేగలు ఈ పక్కనేమో ఈ బాబాయ్ తేగలు అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, మనకి కార్తీక మాసం కదా, ఈ మంత్లో ఎక్కువగా దీపాలు వదులుతారండి. అందుకనేమో ఈ అరటిది అనమాట. తర్వాత ఏమో మనకు కర్రీ వండుకోవడానికి గట్ట ఈ అరటి పువ్వు. బాబాయ్ పువ్వు ఎలా బాబాయ్? పువ్వు పది. ఓకే, ఓన్లీ పది రూపాయలు అంటండి పువ్వు. అబ్బా చింతకాయ చూడండి అసలు మామూలుగా లేదు, అద్దరిపోయిన చింతకాయలు. ఒకప్పుడు బస్ స్టాండ్ అండి ఇది. ఉల్లిపాయలు మొత్తం ఆల్మోస్ట్ బస్తాలు బస్తాలతో ఉంది ఇక్కడ. ఆగాకరకాయ అండి. ఎలాగండి ఆగాకరకాయ? ఆగాకరకాయ రేట్ ఎలాగండి? కేజీ వంద ఉందండి. వంద రూపాయలు అంటే కేజీ. కుంకుడుకాయలు కేజీ ఎనభై రూపాయలు. బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయమ్మా.
వంజరాలండి.
వంజరాలమ్మ ఎలాగమ్మా వంజరం?
ఏండి ఆరు వందలు ఇస్తారండి బాబు. పారిపోతే అడగరు బాబు.
అమ్మ ఎలా రేట్ చెప్పండి అమ్మా, మామూలు రేట్ చెప్పండి అమ్మా ఫస్ట్.
మూడు కాదమ్మా. జత నాలుగు జత అండి. ఇలాగా వెయ్యి రూపాయలు చెప్పానమ్మా.
జత వెయ్యి రూపాయలు చెప్పారు, మొత్తం మూడు వెయ్యి రూపాయలు చెప్పారు.
నా మూడుని ఎంత ఇస్తారు అడగండి. రైలున్నాయి అడుగు. మెత్తలు చూసుకో బాబు.
ఎలాగమ్మా ఇవి?
మూడు యాభై అమ్మా.
మూడు యాభై అమ్మ కేజీ. రొయ్యలమ్మ రొయ్యలు ఎలాగే?
ఈ మూడు యాభై.
అవి మూడు యాభై,
అయిపోయి రెండు ఎనభై అమ్మ.
అవి రెండు ఎనభై అమ్మ. కొంచెం తెల్లగా ఉంది రొయ్య. ఈ సెక్షన్ అంతా కూడా ఎండు చేపల సెక్షన్ అండి. ఇంకెక్కడ
కాకినాడ జగన్నాథపురంలో ఏటిమొగలో ప్రతి గురువారం నాడు ఎండి చేపల మార్కెట్ జరుగుతుందండి. చాలా హోల్సేల్గా చాలా చవకగా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయండి. బల్క్గా కావాలనుకున్నవారు ఆ మార్కెట్కి వెళ్తే బాగుంటుంది.
అమ్మ రేపొట్టు ఎలాగమ్మా? ఎంతమ్మా? నూట యాభై రూపాయలమ్మా. రేపొట్టు నూట యాభై రూపాయలు. ఏమమ్మా మెత్తల్లో? నీ మెత్తల్లో వంద. మొత్తం ఇదంతా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మీరు ఎండు చేపలు కావాలంటే మాత్రం ఒకే సంతలో అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. చాలా పెద్ద మార్కెట్ అండి. చిన్నదిగా ఉంది కానీ రోడ్డు మీద చూస్తే మనకి లోపలికి వస్తాయని కానీ తెలియదు ఇది ఎంత పెద్ద మార్కెట్ అనేది. కారానికి ఎండుమిరపకాయలు చాలా బాగున్నాయి. బాబా అయితే మనకి నూట డెబ్బై రూపాయలు చేసి ఇచ్చారు. నూట డెబ్బై అంటే పర్లేదండి, కారం కాయలు చాలా బాగున్నాయి.
మొత్తం ఇక్కడ అంతా నిమ్మకాయలు, ఇంక ఇది బూడిద గుమ్మడికాయలు, ఆకుకూరలు, కోసిన ముక్కలు, దబ్బకాయలు కూడా ఉన్నాయండి. ఈ సీతాఫలకాయలు ఎక్కడి నుంచి వస్తాయి బాబాయ్? ఈ ఏ ఊరు ఏ ఊరు నుంచి తీసుకొస్తారు? ఈ కోటపాడు దేశవాళీ.
కోటపాడు అండి, కోటపాడు దేశోళ్ళకి
ఇంకా బాబాయ్ ఎలా బాబాయ్ కాలీఫ్లవర్?
ఇరవై అండి.
ఇరవైకి ఎన్ని? ఒకటే ఒకటే ఇరవై కంట. జాయిగా శ్రద్ధగా అందరినీ రేట్లు అడిగి కొనుక్కుంటే మామూలుగా దొరుకుతాయి అంతే, ఉజ్జాయింపు రేట్లు అంతే. బేరమాడి కొనుక్కోండి. మార్కెట్ అయితే చూడడానికి సరదాగా చాలా బాగుంటుంది. మార్కెట్ చాలా పెద్దది, చిన్నదేం కాదు. ఒక సైడ్ ఏమో కూరగాయలు, ఒక సైడ్ ఏమో చేపలు, డ్రై ఫిషెస్ అన్నీ అమ్ముతున్నారు. ఒక సైడ్ ఏమో ఈ కోళ్ళు ఉన్నాయి. ఎక్స్ప్లోర్ చేయాలా కానీ మార్కెట్ చాలా ఫన్నీగా సరదాగా వెళ్ళిపోతుంది, టైమే తెలియదు మనకి. ఇది ఎలాగన్నా ఇది ఈ తవ్వ
రెండు యాభై అన్న, రెండు ముప్పై పడుతుంది అన్న.
రెండు యాభై రెండు ముప్పై పడుతుంది. అంటే ఎంత వస్తుంది ఒక ఉజ్జాయింపున కేజీలు లెక్కన?
కేజీలు అయితే మేము చెప్పలేమండి. దీన్ని అయితే నాలుగు సేర్లు దాడుతుంది.
నాలుగు సేర్లు. ఇది ఎంత వేస్తుంది? ఇది
అరవై రూపాయలు అంటున్నాండి, యాభై పడుతుంది
యాభై వేస్తున్నారా? యాభై వేస్తున్నారంట. ఇదైతే సవ్వా తేరా ఏదో అంటారు?
సేరండి. ఇది తవ్వ ఇది.
సేరు. సేరు. ఇది తవ్వ, అది సేరు.
అదైతే ముప్పై అండి.
మొక్కలు కూడా బాగా అమ్ముతున్నారు ఇక్కడ, మొక్కలు కూడా బాగున్నాయి. బొప్పాయి లోకల్ మార్కెట్ నుంచి వచ్చి ఉంటుంది. ఎలాగమ్మా ఇవి?
యాభై
ఏటమ్మా?
ఏ యాభై అండి, ఏదైనా యాభై.
సేరు యాభై. ఓకే. పెద్దదైతే ఎంత?
కొంచెం అండి వేసుకోండి సార్, కాయలు వేస్తాను.
కొంచెం కొంచెం అయితే రెండు వందలు, ఇవైతే ఆరేదండి.
ఈ పొడికాయలు ఎర్రయి, అవి తెల్లకాయలు
ఇవి దేశవాళీ కదా? ఇవి మూడేసి పక్క దేశవాళీ.
మూడేసి పెట్టాం
ఇది దేశవాళీ కాదా? మా ఇది దేశవాళీయే.
అవి.
ఎలా బాబా కావాలి? అలాగా ఇరవై పది అంతేనా?
ఒక్కొక్క మార్కెట్లో సీజన్ బట్టి ఒక్కొక్క ఐటమ్ ఫేమస్ ఉంటుందండి. మీకు తెలిసినంత వరకు ఈ మార్కెట్లో ఏ వస్తువు ఫేమస్గా దొరుకుతుందో తెలియచేయండి మన కామెంట్ సెక్షన్లో.
సో ఇక్కడ అన్ని రకాలైనటువంటి కూరగాయలు ఏంటి, మనకి ఎండు చేపలు ఏంటి, డ్రై ఫిష్ ఏంటి, ఒక వస్తువు కాదు రకరకాలైన వస్తువులన్నీ దొరుకుతున్నాయి మనకి. మార్కెట్ కూడా చూడడానికి చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల కొంచెం రష్ తక్కువ ఉంది. కాసేపు అయితే నైన్ థర్టీ ఆ టైం అయితే కనుక చాలా రష్ ఉంటుందంట. సో.
మన పూర్వీకుల జీవన విధానాన్ని తెలియజేసే సంతలంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు ఏ సంత అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియో మీకు అయితే తీయడానికి నేను ట్రై చేస్తాను. సైనింగ్ ఆఫ్ మీ Venkatesh. Thank you friends.